ప్రస్తుతం మనతో ఇక్కడ భద్రకాళి అమ్మవారికి నిరంతరం సేవ చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. తరచూ ప్రతిరోజు కూడా అమ్మవారికి దర్శనం చేస్తూ ఉంటారు. ఇక్కడ మహిళలు కొంతమంది, వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అంటే చెప్పండి, అంటే రోజు ప్రతిరోజు ఖచ్చితంగా భద్రకాళి అమ్మవారిలో మీ ఆరెంజ్ కలర్ శారీ సేవా సమితి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు.
తప్పనిసరి వస్తారండి. అమ్మవారి సేవ తప్పనిసరి అందరు వస్తారు. అన్ని దిక్కుల నుంచి వస్తారు. మేము కూడా పాల్గొంటున్నాము. అంతే, అమ్మవారి అంటే చాలా భక్తి కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తూ అంటారు. ఏదనుకుంటే అది అవుతుంది. స్వామిని దర్శించుకుంటారు. విఘ్నేశ్వర స్వామిని, భద్రకాళమ్మను, శివయ్యను అందరిని దర్శించుకొని పోతారు. మాకు ఏమనుకుంటే అది అవుతుంది.
అంటే అందరూ దర్శనం చేసుకోవాలంటే గంటల తరబడి లైన్లో నిలబడాలి, ఎక్కడెక్కడి నుంచి రావాలి. కానీ అమ్మవారు మీకు కలిగించిన భాగ్యమా, అది మీ అదృష్టమా కానీ ప్రతిరోజు అమ్మ దర్శనం చాలా ఈజీగా దగ్గరుండి అమ్మవారిని చూస్తూ నిరంతరం పంపిస్తుంటారు అందరినీ.
అది అమ్మవారు మాకు ఇచ్చిన అదృష్టం అని మేము అనుకుంటాం. ఎందుకనంటే ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళకు కూడా దర్శనం కాదు, మాకు అయిందని అంటే అది మా అదృష్టం. అంతే, మాకు సేవ భాగ్యం దొరికిందంటే అమ్మవారు ఇచ్చిన అదృష్టం అని మేము భావిస్తాం.
అంటే అమ్మవారిని నమ్మి మీకు తీరిన కోరిక ఏదైనా ఉందా?
చాలా చాలా, ఒకటే అని కాదు, ఏది అనుకుంటే అది అవుతుంది తప్పనిసరి.
అంటే ఇంటికి ఇలవేల్పులా అయిపోయిందమ్మా.
అవును, ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఏ నుండి అయినా వస్తారు. అమ్మ మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏది అనుకుంటే అది అవుతుంది. అది మనస్ఫూర్తిగా తనకు మంచి కోరిక అయితేనే నెరవేరుతుంది. మనం వేరే వేరే కోరికలు అని అంటే రావు. అమ్మ కూడా తప్పనిసరి నీతి ఉండాలి, తప్పనిసరి అవుతుంది.
అంటే మనం కోరుకునే కోరికల్లో నీతి ఉండాలి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇలా సేవ మీరు?
మేము సం ఈ సంవత్సరమే స్టార్ట్ చేసినాం మేము.
ఓకే
కానీ ఎప్పటికి వస్తా అంటాము మేము. సేవ లేకున్నా మేము దర్శనానికి ఎప్పటికి వస్తాం.
ఓకే.
సేవ ఉండాలని ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు సేవ చేయడానికి?
మేము ఇక్కడ వరంగల్ నుండి వచ్చామండి.
ఓకే ఓకే.
వరంగల్ నుంచి వచ్చాము మా ఫ్రెండ్స్
అందరు కలిసి వస్తారు. అమ్మ నమస్తే, మీ పేరు?
మేమందరం.
నా పేరు లక్ష్మి మేడం.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? అంటే మీ సేవా సమితి పేరు ఏంటి అసలు?
ఆ, మా సేవ పేరు భద్రకాళి సేవ అని పెట్టుకున్నామండి.
ఓకే.
మా లీడర్
ఎంత ఎంతమంది ఉంటారు మెంబర్స్?
మేము పదిహేను మంది ఉన్నాము. మా లీడర్ పేరు జ్యోతిరాణి.
ఓకే ఓకే.
మేము ఇక్కడే లోకలే మాది. తను మాత్రం తిరుపతి సేవకి వెళ్ళింది, మేము ఇటు వచ్చాము.
అంటే సేవ అంటే చాలా రకాలు ఉంటుంది. వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వడం, వచ్చే వాళ్ళని తీసుకెళ్ళడం, ఎవరికన్నా ఇబ్బంది అయినా అమ్మవారి దగ్గర క్యూ లైన్లో నిలబడడం. అంటే మీకు ఏది బాగా అనిపిస్తుంది ఇక్కడ?
మేము సేవకు వచ్చినామని అంటే ప్రతిదాన్ని తీసుకోవాలి, ఇలా అలా అని ఫీల్ అవ్వద్దు. ఇంకా ప్రతిదీ చేస్తూనే ఉంటాం. భోజనశాల దగ్గరికి వెళ్తాము, అక్కడ వడ్డిస్తాము, ఆకులు తీస్తాము, మళ్ళీ లడ్డు దగ్గరికి వెళ్తాము, పులిహోర దగ్గరికి, ఇక్కడ లైన్లో అక్కడ అమ్మవారి దగ్గర ఊడవటం అంటే చెయ్య ప్రతిదీ చేస్తాం.
ఇంకా మొత్తానికి ఆలయంలో ఏ పని చేసినా సంతోషమే,
ఆ, హ్యాపీ. అసలు దొరకడమే చాలా సంతోషం, చాలా.
అదృష్టం. అవును.
అది జ- ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనుకోవాలి ఇంకా.
నిజంగా నిజంగా కూడా భద్రకాళి అమ్మవారి దర్శనం కలగాలన్నా ఆమె దగ్గరికి వెళ్ళాలన్నా గంటల తరబడి నిలబడాలి. కానీ మీకు అదృష్టం అని చెప్పాలి నిజంగా అమ్మవారి దగ్గర నిలబడడం, ఇట్లా సేవ చేయడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇలా జరుగుతుంది కావచ్చు.
పూర్వజన్మ సుకృతమే అది. మేము అమ్మవారి సేవ చేసుకోవడం చాలా అదృష్టం మాది.
ఉమ్.
మేము ప్రతిసారి వస్తాం, shakambari utsavalu వస్తాం.
అండ్ కూరగాయలకు కూడా ర్యాలీ చేస్తారు కదా మీరు అందరు కూరగాయలు తీసుకొచ్చి.
ఎనిమిదో తారీఖు ఉందండి ర్యాలీ, వస్తాం, మళ్ళీ వచ్చేస్తాం.
అవును. ఆ. ఓకే అమ్మ, మీ పేరు?
పద్మ.
ఓకే, అంటే మీరు ఇప్పుడే కొత్తగా ఉన్నారా, ఎప్పటి నుంచో చేస్తున్నారా సేవ?
చేస్తున్నాం, చాలా రోజులు అవుతుంది చేస్తున్నా సేవ.
ఓకే, అంటే మీరు ఇంట్లో పనులు చేసుకుంటూ మళ్ళీ గుడికి వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం ఇక్కడ చేయడం ఇదంతా కూడా ఎట్లా పాసిబుల్ అవుతుంది?
అంటే చేసుకుంటాం కొంచెం ముందు రోజు ఫాస్ట్.
అంటే మేనేజ్ చేస్తున్నారు.
ఆ! అవును.
అంటే మహిళలు తలుచుకుంటే చేయలేనిది ఏం లేదు అంటారు, అంతేనా?
అవును. మా చిన్న పిల్లలే
ఉమ్.
అయినా చేయాలని అమ్మవారి సేవ
అయినా కూడా పని చేసుకొని వస్తాం.
ఉమ్. అంటే మనకు ఓపిక లేకపోయినా కానీ అమ్మవారి సేవ అనగానే ఓపిక వస్తుంది
చేస్తామని చేస్తాం.
కొంచెం ఓపిక వస్తది ఎక్కువ.
కావచ్చు.
అవును. నైట్ ఎక్కువ పని చేసి పెట్టుకొని తెల్లారి చేస్తాం.
ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ అమ్మవారి సేవకైతే మహిళలు ఇప్పుడు ప్రస్తుతానికి భద్రకాళి అమ్మవారి అని చెప్పేసి వీళ్ళు సేవా సమితి పేరు కూడా పెట్టుకొని పదిహేను మంది ఇక్కడ రోజు అమ్మవారికి సేవ చేయడం జరుగుతుంది.
ఓకే.
నిజంగా కూడా మహిళలు అటు ఇంట్లో బాధ్యత నిర్వర్తించి ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి సేవ చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఇటు ఇంట్లో పిల్లల్ని ఫ్యామిలీని మేనేజ్ చేస్తూ మళ్ళీ ఇక్కడికి వచ్చి అమ్మవారికి సేవ చేస్తూ నిజంగా కూడా చాలా అలసిపోయేటువంటి పనిలో కూడా అమ్మవారిని తలుచుకుంటే ఎలాంటి చీకు చింత ఉండదు. అమ్మవారి దర్శనం చేసుకుని సేవ చేస్తే ఎక్కడ లేని బలం వస్తుందంటూ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా సేవ చేసే వాళ్ళు చాలా మంది భద్రకాళి అమ్మవారి దగ్గర కూడా రావడం జరుగుతుంది. చాలా మంది ఇక్కడ ఉండి వచ్చిన వారికి సేవలు చేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.